నమస్కారం పిల్లలు, ఎలా ఉన్నారు? ఈరోజు మనం చెప్పుకోబోయే కథ తెలివైన కుందేలు. ఒకరోజు ఒక కుందేలు ఆహారం కోసం తన ఇంటి దగ్గర నుండి దూరంగా వెళ్ళింది. అకస్మాత్తుగా మెరుపు మెరిసింది. వర్షం మొదలైంది. జంతువులంతా భయపడి తమ ఇళ్ళకి పరిగెత్తాయి. కుందేలు కూడా కష్టపడి తన బిలం చేరుకుంది. దురదృష్టవశాత్తు ఒక మామిడి చెట్టు పడి బిలంలోకి ప్రవేశించే దారి మూసుకుపోయింది. ఎంత ప్రయత్నించినా కుందేలుకు ఆ చెట్టును కదిలించడం సాధ్యపడలేదు. అప్పుడు అటుగా ఒక ఎద్దు వెళుతోంది. కుందేలు అతని సహాయం కోరింది. దానికి ఎద్దు, నా పిల్లలు ఇంట్లో ఒంటరిగా ఉన్నారు, నేను ఆలస్యం చేస్తే వాళ్ళు భయపడతారు అని చెప్పి వెళ్ళిపోయింది. కుందేలు మరింత మందిని సహాయం కోసం అడిగింది. కానీ వర్షం వలన ప్రతి ఒక్కరూ ఇంటికి వెళ్ళడానికి తొందరలో ఉన్నారు. కుందేలు ఇప్పుడు తెలివిగా ఆలోచించాలి అని భావించింది. అప్పుడే తన వద్దకు వస్తున్న ఏనుగును చూసింది. కుందేలు ఏనుగుని పిలిచి, నేను నీ గురించి అందరూ చెప్తూ ఉంటే విన్నాను, నువ్వు చాలా శక్తివంతుడవట కదా, మరి ఇలా భయపడి ఎందుకు పరిగెడుతున్నావు అని అడిగింది. దానికి ఏనుగు, నేను భయపడటం లేదు, నేను కేవలం ఇంటికి వెళుతున్నాను అని చెప్పింది. సాకులు చెప్పొద్దు అని కుందేలు ఆట పట్టించింది. నువ్వు నిజంగా బలవంతుడివైతే ఈ మామిడి చెట్టును కదిలించి చూపించు అని అంది. ఏనుగు వెంటనే చెట్టును ఎత్తి పక్కకు విసిరేసింది. కుందేలు ఆశ్చర్యపడినట్టు నటిస్తూ, ఇప్పుడు నాకు నమ్మకం కుదిరింది, నువ్వు నిజంగా శక్తివంతుడివే అని చెప్పింది. ఏనుగు గర్వంగా తన దారిలో వెళ్ళిపోయింది. కుందేలు తన బిలంలోకి ప్రవేశించింది. పిల్లలు, దీనిలో నుంచి మనం తెలుసుకోవలసిన పాఠం ఏమిటంటే, తెలివిగా ఆలోచిస్తే కష్టమైన పనులు కూడా సులభమవుతాయి. మళ్ళీ వేరొక కథతో మీ ముందుకు వస్తాము. ధన్యవాదాలు.